Good morning friends, happy Sunday. ఏం చేస్తున్నారు అందరు? టీ తాగారా? రొట్టె పిండి నేను ఈ గిన్నెలోనే నీళ్ళు ఉడకబెడతా. ఇన్ని నీళ్ళు ఉడకబెట్టి పిండి వేసేస్తా. నీళ్ళు ఉడుకుతుంటే పొయ్యి మీదనే పిండి వేస్తా. పిండి వేసి ఇట్లా కలుపుకుంటా. చపాతీలాగా వేస్తాను నేను, కొట్టను. అట్లా ఉడికి నీళ్ళలో పిండి వేస్తే రుద్దడానికి వస్తుంది చపాతీలాగా నీట్గా. కొట్టేది ఏం అవసరం లేదు. ఏం చేసుకుంటున్నారు మీరు వంటలు? నేనైతే వంకాయ కర్రీ చేశాను, క్యారెట్ కర్రీ చేశాను. ఈరోజు బట్టల జోలికి ఏం పోయలేను, బట్టలు ఉతికిలేను, ఏం ఉతకలేను. ఇట్లా ఇట్లా అయిపోతుంది పిండి. ఈ పిండిని ఇంకా ఇట్లా మెత్తగా వేసుకొని చపాతీలాగా లాక్కుంటా. Easy process. ఎట్లయినా రొట్టెల పని అంటే కష్టమేలేండి, కష్టమే కానీ హెల్దీ ఫుడ్ కదా. మీరు ఎంతమందికి ఇష్టం రొట్టెలు అంటే? నాకైతే చాలా ఇష్టం. రొట్టెలో ఏ కర్రీ అయినా బాగుంటుందండి కదా. చపాతీలో అయితే సప్పగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. చపాతీ ప్రియులకు సరిపోతుంది, మనం కొంచెం మాస్ కదా, రొట్టెలే. శ్రీలక్ష్మి మనలేమి మహాలక్ష్మి. ఇంతకుముందు చేసామండి వీడియో మేము, నేను మా వారు. చిరునవ్విస్తా శ్రీవారికి, మరుగుద్దిస్తా మా వారికి. జాబిలి కన్నా తెల్లనిది, జాజుల కన్నా తీయని, మనసుంటే మతుంటే మానాసివరెంత, మనలేమి మన మహాలక్ష్మికి. Carrot curry. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్? అప్పడంలాగా వేసుకోవచ్చు మనం, పల్సాగా వస్తుంది మంచిగా. నాలుగు కేజీలు ఇసిరిస్తే ఒక కిలో మిగిలింది పిండి, అప్పుడే అయిపోయింది.
చాలా ఇరుకుగా ఉందండి, ఇరుకు ఇరుకుగా ఉంది. రెంట్ హౌస్లు కదా, ఇలానే ఉంది. మా ఇంటికాడ చూడు, బయట కాంపౌండ్లో పెట్టుకొని కొడితే రొట్టెలు నా వీడియోలో ఉంటుంది చూడండి ఎలా చేస్తాను నేను. మంచిగా పొందుకగా వస్తుంది. కట్టెల పొయ్యి మీద కట్టెలు అంటేసుకొని పీట మీద కూర్చొని మంచిగా చేసుకుంటా. ఈడనేమో నిలబడాలి, సిటీ మోడల్ ఇది, సిటీ మోడల్. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా కూరగాయలు కదా. కూరగాయలు కానీ వంటలు కానీ చక్కగా ఉంటాయి. మీ ఇంట్లో ఏమేమి టిఫిన్ చేస్తున్నారు కామెంట్ చేయండి వీడియో చూసి. మీలో రొట్టె ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి వీడియో చూసి. అరే ఖాళీగా వీడియో చేస్తే బాగుంటుంది కదండి. పని చేస్తూ పని చేస్తూ మాట్లాడుతూ మాట్లాడుతూ వీడియో చేస్తేనే కదా చక్కగా ఉండేది. చూడు చపాతీ లాగా పైకి కిందికి ఉంటుంది, అది ఏ మాత్రం తిరగదు. ఎంత కావాల్స్తే అంత పెద్ద సైజ్ చేసుకోవచ్చు. ఏంటని జొన్న రొట్టెనే చూసారా, ఇంతసేపు పట్టుకున్నా కూడా ఏం కాదు. ఇంకా ఇంకో పిండి ఇట్లా తడుపుకున్నా చపాతీల కర్రతోనే రుద్దుతా. మా ఇషుగానికి క్యారెట్ కర్రీ, నేను మాకేమో వంకాయ కర్రీ చూపిస్తాను. వంకాయ ఫేవరెటర్స్ ఎంతమంది ఉన్నారు? వంకాయ ముళ్ళ వంకాయ, ముళ్ళ వంకాయ రొట్టె అండి మాడిపోతుంది, అందుకోసం తొందర తొందర చేసుకోవాలి. ఇట్లా ఎంత విసుక్కుంటే అంత జిగుటు వస్తుంది అనమాట మనకి మంచిగా.
మాకు నెలకు ఒక పది కిలో జొన్నలు అయిపోతాయి చూడండి. కంపల్సరీ నైట్ రొట్టెనే, మార్నింగ్ రొట్టెనే. ఎప్పుడో నాకు చేతగాని రోజు ఒక్కటి చేసలేదు. నిన్న నిన్న వేయలే. మొన్న నిన్న అంటే గద్వాలు పోయొచ్చిన కదా, అలసిపోయినా అని చెప్పేసి చేయలే. మీకోసమే పెట్టాను ఈ వీడియో. జొన్న రొట్టెలు రాని వాళ్ళకి, భయపడే వాళ్ళకి బాగుంటుంది చెప్పేసి. ఈజీగా తిప్పేసుకోవచ్చు. ఏ తింటురా నేను యశు? ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. చూసారు కదా రొట్టెలు, రొట్టెల వీడియో. రొట్టెలు, రొట్టెలకి కాంబినేషన్ ముళ్ళ వంకాయ, మా బాబుకి క్యారెట్ కర్రీ. వాడు కొంచెము వంకాయ నాన్ వెజ్ అలాంటివి తినడు అనమాట. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి వాడికి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చిన్న చిన్నవి, తినడు, పడదు అనమాట. మెత్తగా ఇట్లా చించుకుంటే రెండేళ్లతోనే వస్తుందండి, మళ్ళీ గట్టిగా కూడా కాదు. ఎందుకంటే నేను బియ్యం పిండి వేయను దీనిలో, అన్నీ వేస్తే ఒక మనం గట్టిగా అయినాక కూడా మంచిగా దీని మీద వట్టి కారము నూనె వేసుకొని తింటే ఎంత సూపర్ టేస్ట్ ఉంటుంది అనుకున్నాం. ఎల్లిపాయ కారం ఉంటుందా, ఎల్లిపాయ కారం ఇట్లా వట్టి రొట్టె మీద నూనె రాసుకొని తింటే సూపర్. సాయంత్రం స్నాక్స్ వెళ్ళిపోతుంది. రొట్టె ఇష్టపడే వాళ్ళు ఇవన్నీ, రొట్టె ఇష్టపడని వాళ్ళకి ఇంకేం కాదు. నాన్ వెజ్లో కూడా బోటి మటన్లో చేపల్లో కూడా వట్టి రొట్టెలు బిస్కేసుకొని తింటే బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకి నేను రొట్టెను మెత్తగా చేసిస్తా, నేనేమో కడక్ చేసుకుంటాను. గట్టి ఇష్టం. చూసారా పీట సైజ్ మంచిగా ఉంటాయండి. ఓకేనా? Bye friends, happy Sunday, have nice day. Bye bye bye.